ఈ యొక్క డ్రాలో తొమ్మిదవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పాములేటి నాయక్ గారు, కదిరిపురం తండా, చాగలమర్రి మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. చాగలమర్రి మండలం. డ్రాలో తొమ్మిదవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పాములేటి నాయక్ గారు, కదిరిపురం తండా, చాగలమర్రి మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, మండలం రుద్రవరం, జిల్లా నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ఈ జత. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! కొత్తగా పెళ్ళి కట్టాలి పోతుంటే పోతున్నాయి, మళ్ళా తిరిగి రావు. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయని మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయండి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఒక్కొక్కరిగా సెకండ్. పుష్ప గంగమ్మ తల్లి చేతరా. ఆహా! రప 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 రప. వదిలే. ఆహా! చూడు చూడు.
నాలుగవ రౌండ్ పూర్తి ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్ లో మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. పదవ నెంబర్గా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విద్యమ్మ గారి వెంకటకృష్ణ గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, చామిలి మండలం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. బుచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు గ్రామ పదవ నెంబర్గా సిద్ధంగా రావాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నామని. డ్రాలో పదవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలా? శిక్షలే శిక్షలు. రూటు మారుతున్నాయి, రూటు మారుతా దాని రూటు పోతాయి. తదుపరి డ్రాలో పదవ నెంబర్ వారు పిన్నాపురం గ్రామం గౌరవ సర్పంచ్ గారు, గౌరవ సర్పంచ్ గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు గౌరవ పదవ నెంబర్ వారు ఆలస్యం చేయాలి, సహకరించాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా నలభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. తదుపరి నాలుగవ పదవ నెంబర్ గౌరవ సర్పంచ్ గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారిని ఆలస్యం చేయాలి. గ్రామ పదవ నెంబర్ సర్పంచ్ గారు సహకరించారా?
అదేవిధంగానే డ్రాలో పదకొండవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా డ్రాలో పదకొండవ నెంబర్ గారు లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పత్తి సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, మండలం రుద్రవరం, జిల్లా నంద్యాల జిల్లా. డ్రాలో పదకొండవ నెంబర్ వారు ఆలస్యం చేయాలంటే సహకరించాలన్నా. ఆహా బాబాలాం ఆహా కేకలు రావాలా రావాలా విజయ్ కేకలు. మీ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలన్నా తిరగాల, ఇటు అత్తారింటికి కావాలా, తిరగాల. నూట ఇరవై ఒక్క అడుగు. సమయం మీకు నాలుగు నిమిషాలు. మీ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలన్నా అటు పుట్టినింటికి రావాలా, తిరగాల, తిరిగి అత్తారింటికి రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై తొమ్మిది అడుగుల నూట ఇరవై ఒక్క అడుగు ఏడు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల పూర్తి చేసుకున్నాయి.
మీకు మీ జత ఏడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు అత్తారింటికి రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై ఒక్క అడుగు ఏడు చేతులను లాగాల. అవకాశం ఉంది నాయకుల, అవకాశం ఉంది. ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై ఒక్క అడుగు ఏడు చేతులను లాగాల. అన్నా కర్రా దేవనా సేవనా రడిగల యావత్ మంది ఎడ్ల యజమానులు, పశు పోషకులు, రైతు సోదరులు, యావత్ మంది భక్తులు కూడా ప్రతి ఒక్కరికి మంచి రుచికరమైన భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు. ప్రతి ఒక్కరికి మంచి రుచికరమైన భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నామని. ప్రతి ఒక్కరు వెళ్ళాలా, ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని.
హలో
మీ జత ఏడవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల,
హలో ఏమో ఈ పొద్దు కాదు, అది పదహైదు ఐదు కదా ఇంకా.
పోరాటం చేయాలా.
ఆ? ఈ పొద్దు ఆరులే. ఈ పొద్దు ఈ పొద్దు
సమయం మీకు ఆఖరి నిమిషం.
ఏడు ఆకమాల పక్కలో ముదిగేడు అని ఆరు పొద్దు. ఆడ విన్ని ఒంగోలు బుల్స్ అని ఒకటి వస్తుంది. బోరెడ్డిది ఫస్ట్లో ఉండే ఇప్పుడు.
ఈ రౌండ్లో నూట ఇరవై ఒక్క ఏడు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
రాలేవు, అవి రాలేవు.
మరి అవకాశం ఉంది నాయకులు.
విన్ని ఒంగోలు బుల్స్ అని కొట్టు.
సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇంకా ఇరవై సెకండ్లు.